నాగార్జున సాగర్ నియోజకవర్గంలో త్రిపురారం మండలంలో యూరియా ఇచ్చే చేతగాక యాప్లన్న పద్ధతిలో కొత్తగా యాప్ తీసుకొచ్చి ఈరోజు యాప్ కూడా చక్కగా పనిచేయక పెద్ద ఎత్తున తీవ్రంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ ఇబ్బంది పడుతుంటే ఎవరికి పోయి చెప్పాలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ పరిస్థితులు ఏంటంటే ఒకవైపు 600 బ్యాగులు 24వ తారీఖు నాడే ఇక్కడ స్టాక్ వచ్చి ఉన్నాయి. దానికి సంబంధించి ఎకరానికి దాదాపు 3 బ్యాగులు పట్టాల్సి ఉంటే ఒక బ్యాగే ఇస్తున్నారని చెప్పినా కానీ అప్పటికప్పుడు బుక్ చేసుకొని సరే అని ఆటోలు కట్టుకొని ఇక్కడ షాప్ వరకు వచ్చేసరికి, సార్ ఇక్కడ యాప్లో వాళ్ళు చూపించట్లేదు, మాకే ఇలా 600 బ్యాగులు వచ్చాయని మాకు కూడా తెలుసు, కానీ ఈ యాప్లో ఏదో ఫీడ్ చేద్దామంటే తప్పు వస్తుంది, మీ పైన అధికారులు చెప్పినా కానీ మాకు ఇంతవరకు రెస్పాన్స్ రాలేదంటారు. అంటే 24వ తారీఖు నుంచి ఈరోజు దాదాపు ఈరోజు 31వ తారీఖు. అంటే వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలి, ఈ యాప్ పని చేయకపోతే ఎవరు రీసెట్ చేస్తారు అని చెప్పే కూడా చెప్పడానికి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులకు కూడా దిక్కుతోచని పరిస్థితి. ఈరోజు రైతులందరూ పోయిన